నెక్స్ట్ మంత్ నీకు గర్భం ఇస్తున్నమ్మా ఎప్సిబా అని చెప్పేసి పేరు పెట్టి బిగ్గరగా చెప్పేసి మాట్లాడి చేసిండు.
త్రీ ఇయర్స్ అవుతుంది పాస్టర్ గారు, పిల్లలందరూ గర్భఫలం కొరకు.
హెప్సిబా, దేవుడు నిన్ను తాకుతాడు, తప్పనిసరిగా నీ గర్భము తెరవబడుద్ది, ధై-, ధైర్యంగా ఉండు. ఆ గర్భాన్ని మీరు తెరిచినందుకు వందనాలు. సాక్ష్యం చెప్పాలి, గర్భవతిగా రావాలి, కన్సీవ్ రావాలి.
దేవుని యొక్క కృపను బట్టి, దైవ సేవకుల యొక్క ప్రార్థన, యొక్క విశ్వాసమును బట్టి దేవుడు ఆ గర్భఫలమును తెరిచినాడు. మధిర మండలం దెందుకూరు గ్రామం నుండి వచ్చినామండి. నేను అక్టోబర్ నెలలోనే వచ్చినాను ఇక్కడికి ఒకసారి. అప్పుడు అప్పటికి మా మిస్సెస్ ప్రెగ్నెంట్ ఏం కాదు, నాకు త్రీ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. నేను హాస్పిటల్కి బాగా తిరిగినాను అనమాట, ఫుల్గా అమౌంట్ కూడా బాగానే ఖర్చు పెట్టినాను. కాకపోతే ప్రయోజనం లేదు. దేవుని యొక్క వాక్యం తెలుసు కానీ బాగానే నేను పడిపోయినా అనమాట దేవుని సన్నిధిలో నుండి. కాకపోతే యూట్యూబ్ బాగా వాక్యాలు వినటం చూస్తుంటాను. అయ్యగారిది విని ఒకసారి వెళ్ళొద్దామని చెప్పేసి వచ్చినాను. ఆ సెప్ అక్టోబర్ నెలలో వచ్చినాను, వచ్చి వెళ్ళినాను. తర్వాత శుక్రవారపు ఆరాధన కార్యక్రమంలో నేను లేను, కానీ మా మిస్సెస్ అయితే నైటు ఒకసారి అయ్యగారితో మాట్లాడాలి, ఒకసారి అయ్యగారితో మాట్లాడాలని చెప్పేసి ఒక కాల్ చేసింది. ఫస్ట్ టైం కలవలేదు, సెకండ్ టైం కాల్ చేస్తే కలిసింది. ప్రార్థన చేసి నెక్స్ట్ మంత్ నీకు గర్భం ఇస్తున్నమ్మా ఎప్సిబా అని చెప్పేసి పేరు పెట్టి బిగ్గరగా చెప్పేసి మాట్లాడి చేసిండు.
హలో,
హలో,
ఎవరమ్మా?
త్రీ ఇయర్స్ అవుతుంది పాస్టర్ గారు, పిల్లలందరూ గర్భఫలం కొరకు.
ఏం పేరు నాన్న నీ పేరు?
నా పేరు హెప్సిబా.
హెప్సిబా.
అవును గారు.
గర్భఫలము లేదు.
అవును గారు.
హెప్సిబా, దేవుడు నిన్ను తాకుతాడు, తప్పనిసరిగా నీ గర్భము తెరవబడుద్ది, ధై-, ధైర్యంగా ఉండు. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకో బిడ్డ. ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో గర్భము తెరవబడును గాక. నింద కొట్టివేస్తున్నాను. ఈరోజు గర్భఫలములు లేని వారి కొరకు ప్రార్థించమని చెప్పారు. యేసు నామములో ప్రతి గర్భము తెరవబడును గాక. ఇప్పుడే హెప్సిబా గర్భాన్ని మీరు తెరిచినందుకు వందనాలు నాయనా. నవంబర్ మాసములో జరిగే ఆరాధనకు వచ్చి నీ బిడ్డ సాక్ష్యం చెప్పాలి, గర్భవతిగా రావాలి, కన్సీవ్ రావాలి. యేసు నామములో జరుగునుగాక. Amen, amen, amen. Hephzibah, ధైర్యంగా ఉండు, నీ గర్భాన్ని దేవుడు తెరిచాడు. వచ్చే నెల ఆరాధనలో నువ్వు కా-, సాక్ష్యం చెప్పబోతున్నావు.
God bless you, God bless you, God bless you.
సర్లే అని చెప్పేసి నెక్స్ట్ మంత్ నేను ఇట్లా మంత్ రాలేదని చెప్పేసి ఆ టెస్టింగ్ కిట్ తీసుకొని వస్తేను భయపడుతుంది, ఉంటుందో ఉండదో, లేదో ఉంటుందో ఉండదో, ఇప్పటికే చాలాసార్లు చూసా కదా త్రీ ఇయర్స్ నుంచి అని చెప్పేసి భయపడుతుంది. బైబిల్ గ్రంథంలో నాకు తెలిసిన ఒక వాక్యం ఏంటంటే, పుట్టించువాడనైనా నేను గర్భమును మూసేదనా అని ఒక మాట ఉంటుంది యెషయా గ్రంథంలోని. దేవుని యొక్క కృపను బట్టి, దైవ సేవకుల యొక్క ప్రార్థన, ఒక విశ్వాసమును బట్టి దేవుడు ఆ గర్భఫలమును తెరిచినాడు. ఇప్పుడు ఐదో నెల చిన్న సాక్ష్యం దీవించమని యేసునామమున అడుగుతున్నాను.
Praise the Lord, hallelujah. మీరు మధిర నుండి వచ్చారు. మీ పేరు గోపీనాథ్.
బంకా గోపీనాథ్, జాన్ పీటర్ అంటారు.
మీ పేరు నాన్న?
ఎప్స్ ఎప్స్
హెప్సీబా. చూడండి, గోపీనాథ్ అలాగే హెప్సీబా అనబడే సహోదరులు వారు మరి అక్టోబర్ మాసంలో జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మధిర నుండి మరి ఇక్కడికి వచ్చి ఖమ్మం పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొనడం జరిగిందండి. మరి అంతకుముందు వారికి వివాహమై త్రీ ఇయర్స్గా వస్తుంది. త్రీ ఇయర్స్ అయిన తర్వాత వారు ప్రెగ్నెంట్, వారి యొక్క మిసెస్ కన్సీవ్ అవ్వలేదు. అయితే ఎన్నో హాస్పిటల్ని వారు ఆశ్రయించారు, ఎంతోమంది డాక్టర్లను ఆశ్రయించారు, మరి ఎన్నో మెడిసిన్ కూడా వారు వాడడం జరిగింది. కానీ తను అయితే కన్సీవ్ కాలేదు. కానీ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో అక్టోబర్ మాసంలో వారు పాల్గొన్నారు. అలాగే మరి ప్రతి ఒక్క శుక్రవారం రాత్రి అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనని పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్లో జరుగుతుంది. మరి దైవజనులు ఆరాధన అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన జరిగిస్తున్నారు. ఆ ఆరాధనలో పాల్గొన్నప్పుడు మరి దైవజనులు తన పేరు తట్టి పిలిచి, మరి హెప్సిబా, దేవుడు నీ గర్భాన్ని తెరవబోతున్నాడు, నువ్వు కన్సీవ్ అవబోతున్నావు అని చెప్పి దైవజనులు తనతో మాట్లాడడం జరిగిందండి.
అయ్యగారు మాట్లాడిన లింక్ కూడా ఉంది. వన్ మినిట్.
ఆ మాటను వారు రిసీవ్ చేసుకున్నారు. ఆమె అనుకుందంట, దైవజనులు చెప్పారు, అయినా ఇంకా నాకు నేను ఇంకా కన్సీవ్ కాలేదు, మరి ఇంకా నేను కన్సీవ్ అవుతాను అవను అని తను టెన్షన్ పడుతూ వచ్చారు. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి మరి దేవుడు దేవ దైవజనుని మాటను స్థిరపరిచే దేవుడు కనుక మరి దేవుని యొక్క మహాకృప వలన ఆ బిడ్డ ఇప్పుడు కన్సీవ్ అవడం జరిగింది. అంత మాత్రమే కాదు, ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అంట. దైవజనుడు పలికిన రీతిగానే దేవాది దేవుడు మరి ఆ బిడ్డ గర్భం తెరవడం జరిగిందండి. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీతో కూడా మాట్లాడుతున్నారు. ఏంటంటే, ఈ రోజున గర్భఫలం లేక ఎవరైనా బాధపడుతూ ఉన్నారేమో, ఇక్కడ దేవాది దేవుడు మిమ్మల్ని కూడా చూస్తున్నాడు. మీ గర్భాలు కూడా తెరవబడబోతున్నాయి. హెప్సీబా గర్భాన్ని తెరిచిన దేవుడు ఈ రోజు నీ గర్భాన్ని కూడా తెరవబోతున్నాడు. లైవ్ చూసిన దేవుని పిల్లలారా, మీ గర్భ మీ గర్భాలు కూడా పండగ బాధపడుతున్నారేమో, మీ గర్భాలు కూడా ఈ రోజున తెరవబోతున్నాడు. దైవజనుని మాటను స్థిరపరిచి మరి ఆ బిడ్డ కన్నీళ్లు తుడిచి ఈ రోజున తనకు కన్నీటి నుంచి ఆనంద బాష్పాలు దేవుడితో కలుగు చేశాడండి. ఈ రోజున కన్నీటిని నాట్యంగా మార్చి దేవుడు గొప్ప సాక్షిగా నిలబెట్టిన దేవాది దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా?